అందరికీ నమస్కారం. paata padyam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అంశంలో భాగంగా 9వ తరగతి తెలుగు కొత్త పాఠ్యపుస్తకం నుండి 3వ పాఠ్యాంశమైన హరివిల్లు అనే పాఠం వివరించబోతున్నాను. ముందుగా శీర్షిక గమనించినట్లయితే హరివిల్లు. హరివిల్లు అనగా మనకందరికీ తెలుసు, అదే ఇంద్రధనస్సు అంటాం. ఇది ప్రకృతిలో ఒక అందమైన దృశ్యం. ఇందులో ఉన్నవి 7 రంగులైనా అవి మనకు స్పష్టంగా కనిపించాలంటే మాత్రం కాస్త సమయం వెచ్చించాల్సిందే. అలాగే ప్రకృతిలోని ప్రతి వస్తువు కూడా అందమైనదే. ఆ అందం కనిపించాలంటే కాస్త సౌందర్యాన్వేషణ అవసరం. మరి ఇప్పుడు పాఠ్యాంశంలోకి చూస్తే ముందుగా ఉన్ముఖీకరణ అంశం చూసినట్లయితే జె బాపురెడ్డి గారి ప్రకృతి కావ్యాలు అనే చక్కని వచన కవితను మనకు అందించారు. ఈ కవిత చదివినట్లయితే ప్రకృతి ఎంత రమణీయంగా ఉంటుందో అర్థమవుతుంది. ఇదిగో మీరే చూడండి. చెట్లు ప్రకృతి రాసుకుంటున్న కావ్యాల్లా పరిమళిస్తున్నాయి. వాటి నిండా విస్తరించే పత్రాలు భావఛత్రాలై మండిపోయే మట్టి మీద మమతల నీడలు కురిపిస్తున్నాయి. వాటి గుండెల్లో నిద్రించే కలలు ఫలాలుగా మేల్కొని ఆ కొన్న ప్రాణికోటికి ఆహారమై తరిస్తున్నాయి. తోటలు గాలి ఒడిలో గంధాలు నింపుతున్నాయి. ఎంత పంచినా తరగని స్నేహ పరిమళం, ఎంత మోసినా తనివి తీరని రాగబంధం పవనాలది. బండరాళ్లను సెలయేళ్లను కనిపించే మాతృత్వం కొండా కోనలది. కేచరాలను భూచరాలను కళ్ళకద్దుకునే కరుణామయులు చెట్టు చేమలు. స్వార్థపూరిత మానవ లోకానికి, సహనహీనతత్వ సమాజానికి సహజీవన పాఠం బోధిస్తున్నది ప్రకృతి. చూసారా ఎంత చక్కగా చెట్టు చేమలను, పవనాలను, సెలయేళ్లను ఎంత చక్కగా వర్ణించారో. ఇక్కడ ఆలోచనాత్మక ప్రశ్నలు కూడా 2 ఇవ్వబడ్డాయి. ఎన్నో జీవరాశులకు ఆవాసం కల్పిస్తున్న చెట్లను చూస్తే నీకేమనిపిస్తుంది? చెట్లు చాలా జీవులకి ఆవాసం కల్పిస్తున్నాయి. అంటే ఈ చెట్లపైనే అనేక రకాల పక్షులు గూళ్ళు కట్టుకుని నివసిస్తాయి. అంతేకాకుండా మానవులు ఎంతో శ్రమ చేసి గాలి కోసం ఆ చెట్ల కిందే వెళ్ళి సేద తీరుతారు. అలాగే జంతువులు కూడా ఎన్నో అక్కడ విశ్రమించుకుంటాయి. అలాగే చెట్టును, పిట్టను, చీమను చూసి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఇలా మీకు అనుభవమైన ఏదైనా ప్రకృతి నేర్పిన పాఠం గురించి చెప్పండి. అంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి గురించి కానీ లేదా ఏదైనా జంతువు గురించి కానీ మనం చక్కగా మాట్లాడవచ్చును. ఇక పాఠ్యభాగ ఉద్దేశం చూసినట్లయితే మనిషి ప్రకృతిలో ఒక భాగం. ప్రకృతి నుండి మనిషిని వేరు చేసి చూడలేం.
ప్రకృతిని తరచి చూడడం మనిషి అలవాటు. ఉదయించే సూర్యుడు, రాలిపడే చినుకు, జలజలపారే సెలయేరు, చిరుగాలి సవ్వడి, పూల పరిమళాలు, పక్షుల కిలకిల రావాలు, చిమ్మ చీకటి, నల్లని ఆకాశం, చల్లని వెన్నెల, ఇలా ప్రకృతిలోని ప్రతి అణువు మనిషిని పరవశింపజేస్తుంది. ఆ తన్మయత్వంతో కవి చేసిన కావ్య సృష్టి ప్రకృతిని ప్రతిబింబిస్తుంది. కవిలోని సృజనాత్మకతకు ప్రకృతి పదును పెడుతుంది. ప్రకృతిలోని అద్భుతాలను పరిశీలించే సున్నితమైన కవి హృదయం వాటిని వర్ణించేలా చేసి పాఠకుల హృదయాలను ఆకట్టుకుంటుంది. మానవత్వం పెంపొందుతుంది. అయితే ఇలా రసార్ద్రమై కవి కలం నుండి జాలువారిన భాషా పరంపరను ఆస్వాదించడంతో పాటు ప్రకృతి నుండి పాఠాలు నేర్చుకుంటూ విద్యార్థులలో మానవీయతను మేల్కొల్పడం ఈ పాఠం ఉద్దేశం. అలాగే మానవుడు కల్పనాశిల్పి. అతని సౌందర్య తృష్ణ వల్ల తన చుట్టూ ఉన్న ప్రకృతికి తన కల్పనాశక్తి జోడించి అద్భుతాలను సృష్టించాడు. తన ఎద నుండి పాఠకుని హృదయానికి చేరవేయడానికి సాహిత్యాన్ని హేతువుగా చేసుకున్నాడు. అది నన్నయ్యను మొదలుకొని నేటి వరకు ఎంతోమంది కవులు, సాహిత్యప్రియులు వర్ణనలతో, అలంకారాలతో సాహిత్యాన్ని ఆస్వాదిస్తూ వచ్చారు. అందులో భాగంగానే కవులు కథానుగుణంగా వర్ణించిన ప్రకృతి దృశ్యాలను పరిచయం చేయడంతో పాటు పద్యరచనా శైలిలోని వైవిధ్యాలను పరిశీలించేందుకు అనువుగా ఈ పాఠం రూపొందించబడింది. ఇక ఈ పాఠ్యాంశంలోని కవుల విషయానికి వస్తే వివిధ కవులు రచించిన గ్రంథాల నుండి తీసుకున్నటువంటి పద్యాలను ఈ పాఠంలో పొందుపరచడం జరిగింది. ఎర్రన హరివంశం నుంచి, రామరాజు భూషణుడు వసుచరిత్ర నుంచి, మొల్ల రామాయణం నుంచి, కూచిమంచి తిమ్మకవి రుక్మిణీ పరిణయం నుంచి, దాశరథి అమృతాభిషేకం నుంచి, శ్రీనాథుడు శృంగార నైషధం, అల్లసాని పెద్దన మనుచరిత్ర, వీవూరి వెంకటాచార్యుడి విశ్వకర్మ పురాణం, పాల్కురికి సోమనాథుని రచించిన పండితారాధ్య చరిత్ర వంటి గ్రంథాల నుంచి ఎంపిక చేసిన పద్యాలతో ఈ పాఠం రూపొందించబడింది. వివిధ కవులు రచించినటువంటి వివిధ రకాల వర్ణనల గురించి ఈ పాఠ్యాంశంలో మనం తెలుసుకుంటాం. ఇక పాఠ్యాంశం గురించి చూద్దాం. సృష్టికర్త రచించిన మనోజ్ఞకమైన మహాకావ్యమే ప్రకృతి. ప్రకృతి జీవ వైవిధ్యానికి నిలయం. నదీ నదాలు, కొండలు కోనలు, పచ్చిక బయళ్ళు, సెలయేళ్ళు, అడవులు, ఎడారులు, చెట్టు చేమ, గట్టు పుట్ట, మబ్బు, వాన, ఉరుములు, మెరుపులు, పశుపక్ష్యాదులు, క్రిమికీటకాలు వేటికవే వేరుగా ఉన్న వాటన్నిటి మధ్య బంధమేదో ఉంటుంది. అది తరచి తరచి చూస్తేనే అర్థమవుతుంది. ప్రకృతిలోని ప్రతి జీవికి ఇతర జీవులతో అనివార్యమైన సాహచర్యం ఉంటుంది. వసుదైక కుటుంబం అంటే ఇదే.
అంటే సృష్టికర్త రచించినటువంటి మనోజ్ఞమైన మహాకావ్యం మన ప్రకృతి. ఈ ప్రకృతిలో వేటికవే వేరువేరుగా కనిపించినా, ఉదాహరణకు బండరాళ్ళు, సెలయేళ్ళు, అడవులు, ఎడారులు దేనికి అవే స్వతంత్రంగా ఉన్నప్పటికీ వీటన్నిటికీ మధ్య ఏదో బంధం ఉంటుంది. అదే వసుదైక కుటుంబం అంటే అంటున్నారు. వేసవి వేడి, వెన్నెల హాయి, చినుకు చురుక్కు, చలి గిలిగింత అన్నీ అనుభవించి కలవరించాల్సిన అనుభూతులే. విరగ కాసే ఎండలు, విరబూసే చంద్రికలు, జలధారలై ఉరికి వచ్చే వర్షాలు, జలధరింతలై పలకరించే చలిగాలులు, ఇవన్నీ కాలచక్రంలో క్రమప్రయాణాలు. అన్ని ఋతువులు ఆనందహేతువులే. వసంతం ఒళ్ళు విరుచుకుంటే చెట్లకు చిగిరింత, హేమంతం హసిస్తే మంచు బిందువులకు తుల్లింత. ఈ ప్రకృతి కల్పించినటువంటి అనుభూతులు వేసవి వేడి, వెన్నెల హాయి, చినుకు చురుక్కు, చలిగిలిగింత, ఇవన్నీ అనుభవించి అనుభూతి చెందాలే తప్ప ఒకరి చెప్తే దాని ద్వారా అనుభూతిని మనం చెందలేము. విరగ కాసే ఎండలు ఒకానొక సమయంలో ఎక్కువగా ఎండలు కాస్తాయి. విరబూసే చంద్రికలు చల్లని వెన్నెలలు కూడా కురిపిస్తుంది. జలధారలై ఉరికి వచ్చే వర్షాలు, ఎడతెరిపి లేని వర్షాలు, అలాగే జలధరింతలై పలకరించే చలిగాలులు, చల్లని చలిగాలులు, ఇవి కాలచక్రంలో క్రమప్రయాణాలు. అంటే ఒకటి తరువాత ఒకటి క్రమక్రమంగా వస్తుంటాయి. వాటన్నిటినీ కూడా మనం ఆస్వాదించి తీరాల్సిందే. అన్ని ఋతువులు ఆనందహేతువులే. మనకు ఉన్నటువంటి 6 ఋతువులు కూడా ఆనందానికి కారణాలే. వసంతం ఒళ్ళు విరుచుకుంటే చెట్లకు చిగురింత. వసంతం వచ్చిందంటే చెట్లన్నీ కూడా పచ్చగా చిగురిస్తాయి. హేమంతం హసిస్తే మంచు బిందువులకు తుల్యంత. అలాగే హేమంత ఋతువు వచ్చిందంటే మంచు ఎక్కువగా కురుస్తుంది. అలా నిరంతరం దొర్లుతూ పోయే ఋతుచక్రంలోని ఆకులు లాంటి కాలాలు ఒకదాని వెంబడి మరొకటి నడుస్తుంటాయి. ఈ ఋతువులు అనేది ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటాయి. ఆయా కాలాలలో సౌందర్య మాధుర్యాలనే కాదు, చేదు రుచులను స్వాగతించాల్సిందే. కేవలం సౌందర్యాన్ని మాత్రమే కాకుండా చేదు అనుభవాలను కూడా స్వాగతించక తప్పదు. కవి తన రచనలోని ఈ ప్రకృతి రమణీయతను బంగారు నగలో వజ్రాన్ని పొదిగినట్లుగా పొందుపరుస్తాడు. ఇందుకోసం చక్కని పదవిన్యాసంతో కథా సృష్టి చేస్తాడు. పాఠకుడు చదువుతున్నప్పుడు పాత్రల స్వరూప స్వభావాలను, కథాగమనాన్ని ఆస్వాదిస్తూ మధురానుభూతిని పొందుతాడు. ఈ ప్రకృతి రమణీయతను బంగారు నగలో వజ్రాన్ని పొదుగునట్లుగా, అంటే బంగారంలో వజ్రాన్ని ఉంచి అందం చేకూర్చేలాగా చక్కని పదవిన్యాసంతో కథా సృష్టి చేస్తాడు. చక్కని పదాలు కూర్చి చక్కనైనటువంటి కథను సృష్టిస్తాడు. ఆ కథను పాఠకుడు చదువుతున్నప్పుడు పాత్రల స్వరూప స్వభావాలను, కథాగమనాన్ని ఆస్వాదిస్తూ ఆయా పాత్రల యొక్క స్వభావాలను గమనించుకుంటూ మంచి అనుభూతిని పొందుతాడు. పురాణ ఇతిహాసాల్లో వర్ణనలు కథలో అవసరార్థం ఉండేవి. ప్రబంధకాలం వచ్చేసరికి అష్టాదశ వర్ణనలు ఉండి తీరాలన్న నిబంధన వచ్చింది. ఒకప్పుడు పురాణ ఇతిహాసాల్లో వర్ణనలు ఎక్కడ అవసరమైతే అక్కడ ఆ వర్ణన ఉండేది. కానీ ప్రబంధ యుగం వచ్చేసరికి అష్టాదశ వర్ణనలు అనగా 18 వర్ణాలు ఉండి తీరాలన్న నిబంధన, ప్రబంధ లక్షణాలలో అష్టాదశ వర్ణనలు ఉండాలి అనే నిబంధన వచ్చింది. వివిధ కావ్యాలలో కవులు అక్షరాలను రంగులుగా మార్చి కావ్యమనే కాన్వాసుపై ప్రకృతి వర్ణాల హరివిల్లును ఎంత అందంగా తమ కవిత్వంలో మలిచారో తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పుకున్నట్లుగా వివిధ కవులు చక్కని పదవిన్యాసంతో ప్రకృతి వర్ణాల హరివిల్లును ఎంత అందంగా తన కవిత్వంలో మలిచారో ఒకసారి చూద్దాం. ముందుగా సూర్యోదయం. మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మా, పల్లె కోనేటి తామరలు విచ్చెనమ్మా. మిన్నేటి సూర్యుడు వచ్చెనమ్మ, పల్లె కోనేటి తామరలు విచ్చెనమ్మా. సూర్యుడు వస్తే పల్లెలో ఉన్నటువంటి కోనేటిలోని తామరలు విచ్చుకుంటాయి. అది ఇక్కడ ఒక పాట రూపంలో చెప్పారు. ఆదిత్యుని ఆగమనంతోనే సమస్త జీవకోటి దినచర్య ప్రారంభమవుతుంది. సూర్యోదయంతోనే సమస్త జీవకోటి యొక్క దినచర్య అనేది ప్రారంభమవుతుంది. దినకరుణ్ణి కంటికి కనిపించే దైవంగా భావించి ప్రణమిల్లుతారు ప్రజలు. మరి అలాంటి భానుమూర్తి ఆగమనం ఏ విధంగా ఉందో కవి వర్ణిస్తున్నాడు. వచ్చాడు వెళ్ళాడు అంటే మామూలే, సాక్షాత్తు దేవుడే వస్తున్నాడు. ఆకాశంలో సూర్యుడు రాగానే కోనేటిలో ఉన్న తామరులన్నీ ఆనందంగా స్వాగతం చెబుతూ విచ్చుకున్నాయట. సన్నివేశాన్ని ఇలా అందంగా చెప్పడంలోనే కవి హృదయం బయటపడుతుంది. కేవలం సూర్యుడు ఉదయించాడు, సూర్యుడు అస్తమించాడు అంటే ఏమీ లేదు. కానీ సాక్షాత్తు దేవుడు వస్తున్నాడు అని సూర్యుడిని చెప్పడం, ఆ సూర్యుడికి ఈ కోనేరులో ఉన్నటువంటి తామరలు వికసించి స్వాగతం పలుకుతున్నాయి అని చెప్పడంలో ఉన్నటువంటి అందం రాదు. స్వాగతం పలుకుతున్నాయి అని చెప్తే ఆ సన్నివేశానికి మరింత అందం చేకూరుతుంది. ఇక్కడ వసుచరిత్ర కావ్యంలో రామరాజు భూషణుడు సూర్యోదయాన్ని ఎంత చమత్కారంగా వర్ణించాడో చూడండి. తారాసస్యము పండినన్ గగనకేదారంబునన్ చంద్రికా నీరం పారగగోసి తదృచి ఫలానీకంబు ప్రాతర్మహాసీరి గ్రామని తూరు పెత్తనందోచన్ తూర్పునందెల్పు తద్దూరన్యస్త ఫలాల రాసి క్రియనిందుండేగెని సారుడై.
తారా సస్యము పండినన్, తార అనగా నక్షత్రాలనడి, సస్యము అనగా పంట, పండినన్ నక్షత్రాలనే పంట పండగా గగన కేదారంబునన్, గగనం అంటే ఆకాశమనడి, కేదారంబునన్ అంటే ఆకాశమనడి పొలంలో చంద్రికా నీరం, చంద్రిక అనగా వెన్నెలనడి, నీరం నీరును ఆరగా నీరు ఆరిపోగానే కోసి, నీరు ఆరిపోగానే ఆ పంటను కోసి తద్రుచి ఆ రుచికరమైనటువంటి ఫలానీకంబు ఆ పంట మొత్తాన్ని ప్రాతర్మహ, ప్రాతః అంటే ఉదయం అనే, మహాసీరి అంటే గొప్ప రైతు, ఆ పంట మొత్తాన్ని ఉదయం అనే గొప్ప రైతు, గ్రామణి అంటే గ్రామీణుడు, తూరు పెత్తనన్, తూరు పెత్తనన్స్ అంటే మనకి వరి పండిన తరువాత ఆ ధాన్యాన్ని తూర్పారబడతాం, అంటే గాలికి ఎగురవేస్తాం. అప్పుడు ధాన్యమంతా ఒక దగ్గర రాశిలాగా పడతాయి, మిగతా పొల్లు లేదా బొత్తు అనేది దూరంగా ఎగిరి పడుతుంది. ఇక్కడ ఆ పంటని తూరు పెత్తనన్ అంటే తూర్పారబట్టెను అనేలాగా తోచన్, తూర్పారబట్టెను అనేలాగా తోచింది అంటే ఊహ కలిగింది. తూర్పునన్ తూర్పు దిక్కులో తెల్లదనము, సూర్యుడు ఉదయించేటప్పుడు తూర్పు దిక్కులో తెల్లగా కనిపిస్తుంది కదా, ఆ తెలుపు అనమాట. తత్ అంటే ఆ, దూరన్యస్త అంటే దూరంగా ఉంచబడినటువంటి ఫలాల రాశి అంటే మాంసపు ముద్దల క్రియనందుండేగే నిస్సారుడై, క్రియన్ అంటే అనున్నట్లుగా, ఇందుండు అంటే చంద్రుడు, ఏగెన్ వెళ్ళెను అంటే ఎప్పుడైతే తూర్పు దిక్కున తెల్లగా సూర్యుడు ఉదయిస్తున్నాడో ఆ తెలుపు కనిపించగానే దూరంగా ఉంచినటువంటి మాంసపు ముద్దల చంద్రుడు అస్తమిస్తున్నాడు. ఆకాశమనే పొలంలో నక్షత్రాలనే పంట పండగా దానిని ఉదయం అనే రైతు కోసి తూర్పారబట్టగా అది తూర్పు దిక్కున తెల్లదనంగా కనిపించిందట. సారం కోల్పోయిన చంద్రుడు ఎర్రని మాంసపు ముద్దల అస్తమిస్తున్నాడు అని కవి చెప్తున్నాడు. ఆకాశమనే పొలంలో నక్షత్రాలనే పంట పండింది. తూర్పు దిక్కు అనే రైతు ఆ పంటను కోసి తూర్పారబడుతున్నాడు. పంట చంద్రకాంతి. తూర్పారబట్టడం అంటే వరిచేను నూర్పిడి తరువాత చేటలతో ధాన్యాన్ని పైకెత్తి పోయడం. అక్కడ ధాన్యం రాశిగా పోగొడుతుంది.
అక్కడ ధాన్యం రాశిగా పోగుబడుతుంది, పొల్లు మాత్రం ఎగిరి దూరంగా పోతుంది. అంటే సూర్యకాంతి వల్ల వెన్నెల కనుమరుగై సూర్యరశ్మి క్రమంగా అలముకుంటుంది. ధాన్యం రంగు సూర్యకాంతిని, తెల్లని పొల్లు వెలవెలబోయిన చంద్రుని యొక్క వెన్నెలను సూచిస్తున్నాయి. అంటే సూర్యుడు ఉదయిస్తుంటే చంద్రుడు అక్కడ అస్తమిస్తున్నాడు. అది ఇక్కడ సూర్యోదయాన్ని రామరాజు భూషణుడు వర్ణించినటువంటి తీరు. ఇక తదుపరి అంశం సూర్యాస్తమయం. ఇప్పుడు మీరు సూర్యోదయం యొక్క వర్ణన ఎలా ఉందో చూశారు. ఇప్పుడు సూర్యాస్తమయం గురించి తెలుసుకుందాం. విశ్వకర్మ పురాణ కావ్యకర్త వీవూరి వెంకటాచార్యుడు సూర్యాస్తమయ సమయాన్ని మరింత అందంగా వర్ణించాడు. అల్లన కాలవర్తకుడు అయ్యడకింపును ముత్తియంబులన్ మెల్లన తూన్కె చూచుటకు మేలిమి త్రాసును బట్టి తూచగా జల్లని వ్రాలు ముత్తెములు చాట్పున దారలు త్రాసు బిల్ల జాబిల్లి అనంగా మించే మని పేరిటి సూర్యుడు గ్రుంకుచుండగన్. అల్లన కాల వర్తకుడు నయ్యడ కెంపును ముత్తియంబులున్ మెల్లన దూన్కె చూచుటకు మేలిమి త్రాసును బట్టి తూచగా జల్లని వ్రాలు ముత్యముల చాట్పున దారలు త్రాసు బిల్ల జాబిల్లి అనంగ మించె మని పేరిట సూర్యుడు గ్రుంకుచుండగున్. అల్లన అంటే ఒకసారి, కాలవర్తకుడు కాలమనే వ్యాపారి, అయ్యడ అంటే ఆ సమయంలో, కెంపును ఎర్రటి వైఢూర్యాన్ని, ముత్తియంబులన్ మంచి ముత్యాలను. ఒకానొక సమయంలో కాలమనే వ్యాపారి కెంపును మంచి ముత్యాలను రెండిటినీ కూడా మెల్లన అంటే నెమ్మదిగా తూన్కె చూసుటకు తూచి చూడడానికి మేలిమి త్రాసున బట్టి తోచగా గొప్పదైనటువంటి త్రాసులో తక్కిడలో పెట్టి తోచగా ఒకవైపు కెంపును అనగా ఎర్రటి వైడూర్యాన్ని, మరొక వైపు మంచి ముత్యాలను తక్కిడిలో పెట్టి తూస్తుంటే చల్లని మంచి ముత్యాలు రాలుతున్న విధంగా నక్షత్రాలు ఉన్నాయంట. త్రాసు బిల్ల జాబిల్లి అనంగా ఆ త్రాసు బిల్ల తను పట్టుకొని తూచినటువంటి ఆ త్రాసు బిల్ల జాబిల్లి అనగా చంద్రుడు అనేలాగా మించే అతిశయించి మణి పేరిట ఇంకొక వైపు ఉన్నటువంటి కెంపు అనే పేరు గల సూర్యుడు కృంకుచుండగన్ అంటే అస్తమిస్తుండగా ఆ సూర్యాస్తమయ సమయంలో కాలమనే వర్తకుడు ఒక పెద్ద కెంపును ముత్యాలతో తూకం వేసి చూద్దామనుకున్నాడట.
ఆకాశాన్ని త్రాసుగా తీసుకున్నాడు. ఒకవైపు సిబ్బి నిండా ముత్యాలు పోశాడు, రెండో వైపు సిబ్బిలో కెంపును ఉంచాడు. తోచాలంటే ఇప్పుడు త్రాసును పైకెత్తాలి కదా. ఆ పైకెత్తడానికి అనువుగా త్రాసు బిళ్ళకి మధ్యలో గుత్తిలాగా ఉండే త్రాసు బిళ్ళను పట్టుకోవాలి. ఆ త్రాసు బిల్లే జాబిల్లి అనగా చంద్రుడు. అది పట్టుకుని త్రాసును మెల్లగా పైకెత్తితే సూర్యుడు ఉన్నటువంటి సిబ్బి కిందకు కృంగిపోతే, సూర్యుడు ఉన్నటువంటి ఆ సిబ్బి ఎప్పుడైతే కిందకి తటాలును వెళ్ళిందో ఇంకొక సిబ్బిలో ఉన్నటువంటి మంచి ముత్యాలు ఎగిరి ఆకాశంలో నక్షత్రాల్లాగా ఉన్నాయంట. ఇక్కడ కెంపు ఉన్న సిబ్బి కిందకు జారిపోవడమే సూర్యాస్తమయం. ఈ సూర్యాస్తమయం అయింది అంటే అక్కడ ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తున్నాయి, అవే మంచి ముత్యాలని చెప్పాడనమాట. ఇదే వర్ణనలో దాగున్నటువంటి అందం. సూర్యుడు అస్తమించడం అందరికీ తెలుసు, కానీ సూర్యుడిని ఒకవైపు, మంచి ముత్యాలు అనగా నక్షత్రాలను ఒకవైపు కవి తూస్తే, సూర్యుడు కిందకి కృంకగానే నక్షత్రాలు పైకి లేచి ఆకాశంలో మంచి ముత్యాల్లాగా కనిపిస్తున్నాయి అని కవి అంత చక్కగా వర్ణించాడో కదా. ఇక మూడవది వెన్నెల గురించి వర్ణించినటువంటి అంశం. వెన్నెల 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 ఒక మధురానుభూతి. మారాం చేసే చిన్నపిల్లలకు గోరుముద్దలు తినిపించాలంటే చందమామ ఉండాల్సిందే కదా. చందమామ రావే జాబిల్లి రావే అంటూ పాట పాడుతూ అమ్మ ముద్దు ముద్దుగా ముద్దలు తినిపిస్తుంటే పిల్లలు మైమరిచి తింటారు. వెన్నెల అంటే అందరికీ ఇష్టమే కదా. మనకు ప్రకృతి ప్రసాదించిన వరాల్లోకెల్లా అందమైనది, అనుభవయోగ్యమైనది వెన్నెల. మన కవుల్లో చాలామంది వెన్నెల సిరాలో కళాలు ముంచి కవిత్వం ఒలకబోసిన వాళ్ళు ఉన్నారు. అంటే చాలామంది కవులు వెన్నెల గురించి వర్ణించిన వాళ్ళు ఉన్నారు. నండూరి వారి ఎంకి పాటలలో నన్నిడిసి పెట్టెళ్ళినాడే నా రాజు మొన్న తిరిగొస్తానన్నాడే అనే పాటలో ఎన్నెలంతా మేసి ఏరు నెమరేసింది అనే రసాత్మకమైనటువంటి వాక్యం రాయడానికి ఎన్ని దోసెల్ల వెన్నెలని క్రోలి ఉంటాడో కదా. కార్తీక పున్నమరేయి వర్షంలా కురుస్తున్న వెన్నెల పరమశివుడి దేహం నుండి జలజల రాలి పడుతున్న విభూదిలా ఉంది అన్నాడు కవి భవభూతి. ఇక రుక్మిణీ పరిణయంలో కూచిమంచి తిమ్మకవి వెన్నెల్లో జరిగే వింత వింత విశేషాలను ఎలా వర్ణిస్తున్నాడో చూడండి. ఇక్కడ దట్టమైనటువంటి వెన్నెలను వర్ణించినటువంటి పద్యం ఇది. శమనని దుంత పట్టుకొని శక్రుడు దావెల ఏనుగంచు వేగమున పురారి నంది అని గాడుపు నెచ్చిలి మేకపోతుపై దమకము మీర నెక్కె నలధాత కుమారుని నెమ్మిగాంచి హంసముగతలంచె సాంద్రతర చంద్రిక లోకములెల్లగప్పుటన్. శమనుని దుంతబట్టుకుని శక్రుడు దావెలి ఏనుగంచు వేగమున పురారి నంది అని గాడుపు నెచ్చిలి మేకపోతుపై. దమకము మీర నెక్కె నలధాత కుమారుని నెమ్మిగాంచి హంసముగతలంచె సాంద్రతర చంద్రిక లోకములెల్లగప్పుటన్. సాంద్రతర చంద్రిక లోకములెల్లగప్పుటన్ అంటే సాంద్రతర అంటే దట్టమైనటువంటి చంద్రిక, దట్టమైనటువంటి వెన్నెల, లోకములెల్లని లోకాలన్నింటినీ కప్పుటన్ వ్యాపించుట చేత, అంటే దట్టమైన వెన్నెల అలముకొనడం వలన శక్రుడు అనగా దేవేంద్రుడు తన యొక్క వెలి ఏనుగు అంటే తెల్లని ఏనుగు అనుకొని శమనుని దుంతబట్టుకుని, శమనుని అంటే యమధర్మరాజు యొక్క దుంతన్ అంటే దున్నపోతుని పట్టుకున్నాడు. దట్టమైన వెన్నెల వ్యాపించడం వలన ఆ దున్నపోతు, ఆ నల్లనైనటువంటి దున్నపోతు తెల్లని ఏనుగులా అనిపించిందంట దేవేంద్రునికి. అందుకే తన యొక్క ఐరావతమే అనుకొని యమధర్మరాజు యొక్క దున్నపోతుని పట్టుకున్నాడు. అంతేకాకుండా వేగమున పురారి నంది అని గాడుపు నెచ్చిలి మేకపోతుపై, వేగమున వేగంగా, పురారి అనగా శివుడు, నంది అని తన వాహనమైనటువంటి నందీశ్వరుడు అని అనుకొని గాడుపు నెచ్చలి తన స్నేహితుడైన వాయువు యొక్క మేకపోతుపై, మేకపోతు మీద, వాయుదేవుడు వాహనమైనటువంటి మేకపోతు మీద తమకము మీరన్ తొందర పెరగగా ఎక్కెన్ అంటే అధిరోహించాడు. అలా అక్కడ ధాత అనగా బ్రహ్మ కుమారుని నెమ్మిగాంచి, కుమారుడు అనగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క వాహనమైనటువంటి నెమలిని హంసముగదలంచే, బ్రహ్మ తన వాహనమైనటువంటి హంసలాగా అనుకున్నాడు. సాంద్రతర చంద్రిక లోకములెల్లగప్పుటన్, దట్టమైనటువంటి వెన్నెల లోకమంతా వ్యాపిస్తే ఆ వెన్నెలలో దేవతలే తమ తమ వాహనాల విషయంలో పొరబడ్డారు అని ఇక్కడ కవి చెప్తున్నాడు. ఇలా వెన్నెల యొక్క మహిమను ఇంత రసవత్తరంగా వర్ణించినటువంటి తిమ్మ కవికి జోహార్లు తెలుపకుండా ఎలా ఉండగలం? ఇక తదుపరి వెన్నెల గురించి వర్ణించిన మరొక పద్యం. నారదులైరి సన్మునులు నాకమహీజములయ్య భూజముల్ శారదలైర భామినులు శంకర శైలములయ్య గోత్రముల్ పారదమయ్య నీరదులు పన్నగ నాయకులయ్య నాగముల్ వారిద వర్గమెల్ల సితవర్ణములయ్యను పొండు వెన్నెలన్ నారదులైరి సన్మునులు నాక మహీజములయ్య భూజముల్, శారదలైరి భామినులు శంకర శైలములయ్య గోత్రముల్, పారదమయ్య నీరదులు పన్నగ నాయకులయ్య నాగముల్, వారిద వర్గమెల్ల సితవర్ణములయ్యను పండు వెన్నెలన్. మొల్ల రచించినటువంటి రామాయణంలో శరత్కాలపు వర్ణన ఇది. పండు వెన్నెలన్ నిండు వెన్నెలలో నారదులైరి సన్మునులు, సత్ ప్లస్ మునులు సన్మునులు, మునీశ్వరులందరూ కూడా నారదులైరి తెల్లటి నారద మహర్షులయ్యారు. నాకమహీజములయ్యే భూజముల్, నాక స్వర్గలోకపు మహీజములయ్యే స్వర్గలోకపు దేవతా వృక్షాలు అయ్యే అయినవి. భూజములు అంటే వృక్షాలన్నీ కూడా స్వర్గలోకపు దేవతా వృక్షాలు అయ్యాయంట. శారదలైరి భామినులు, భామినులు అనగా స్త్రీలు, శారదలు అంటే తెల్లని సరస్వతీ దేవులు ఐరి అయ్యారు. శంకర శైలములయ్యే గోత్రములు, గోత్రములంటే పర్వతాలు, పర్వతాలన్నీ కూడా శంకర శైలములయ్యన్ అంటే తెల్లని పర్వతాలుగా, తెల్లని కైలాస పర్వతాలుగా మారిపోయాయి. పారదమయ్య నీరదులు, పారదములంటే పాదరసములు, నీరదులంటే సముద్రాలు, అంటే సముద్రాలన్నీ కూడా పాదరసములాగా అయిపోయాయి. పన్నగ నాయకులయ్యే నాగముల్, నాగములంటే సర్పాలు, పాములన్నీ కూడా పన్నగ నాయకులు అంటే పాముల యొక్క నాయకులు అయినటువంటి తెల్లని ఆదిశేషువు వలె మారిపోయాయి. వారిద వర్గమెల్లా అంటే మబ్బులు గుంపులన్నీ కూడా సితవర్ణములయ్యన్, నల్లని మేఘములన్నీ కూడా తెల్లని రంగు కలిగినవై అయ్యాయి. ఎప్పుడు? పండు వెన్నెలన్, ఇవన్నీ కూడా పండు వెన్నెలలో ఇలా అయ్యాయి అని మొల్ల రచించినటువంటి రామాయణంలో చెప్తున్నటువంటి పద్యం. పండు వెన్నెల్లో మహామునులంతా నారదులుగా మారిపోయారు. చెట్లన్నీ కల్పవృక్షాలు అయ్యాయి. యువతులంతా సరస్వతీదేవులయ్యారు. కొండలన్నీ కైలాస పర్వతాలయ్యాయి. సముద్రాలన్నీ పాదరసంగా మారాయి. పాములన్నీ ఆదిశేషులయ్యారు. మబ్బులన్నీ తెలివన్నెతో అందగించాయి. తెల్లని రంగును పూనుకొని అందంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆధునిక కవులు కూడా చందమామను పలకరించకుండా ఉండలేకపోయారు. వెండి లాంతరు వెలిగించి వెడలిపోయింది రజని అని ఆరుద్ర అంటే, ఎడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటిలా ఉంది జాబిల్లి అన్నాడు శ్రీశ్రీ. ఎవరి భావన వారిది. అరుణోదయ రవిబింబం కొందరికి ప్రాగ్దిశాదేవి నొసటి కుంకుమ బొట్టులా భాసిస్తే, మరికొందరికి కాకపెట్టిన డప్పులా దీపిస్తుంది. కవి భావానుభవాలను బట్టి అక్షరాలలో ప్రకృతి విన్యాసం ప్రతిఫలిస్తూ ఉంటుంది.
ఇలా ఈరోజు సూర్యోదయం, సూర్యాస్తమయం, పండు వెన్నెల గురించి చక్కటి varnanalu కవి అందించినటువంటి పద్యాలను మనం చూసాము. ఇక రేపటి క్లాసులో చీకటి, మిలమిల తారకలు, మబ్బు వాన, కొండ కోన, వనవర్ణన, కోడికూత మొదలైనటువంటి వర్ణనల గురించి మళ్ళీ మనం తెలుసుకుందాం. నా పాఠ్యాంశం మీకు అందరికీ బాగా అర్థమైందని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఏమైనా అర్థం కాకపోతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దానికి సమాధానం ఇస్తాను. నేను పెట్టే వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్లో రావాలంటే ఆ కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ koteswararao pandiri. ధన్యవాదములు.